Hi friends, good morning. లేటెస్ట్గా కాటన్ కార్పొరేషన్లో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Junior assistant, management trainee, assistant manager పోస్టుల కోసం భర్తీ కోరుతున్నట్లుగా నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు చేసే ప్రతి లైక్ కూడా మాకు చాలా విలువైంది. వీడియోని పూర్తి చూసి అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా దీనికి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వ రంగ సంస్థ అయిన కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నుండి assistant manager, assistant and management trainee అనే ఉద్యోగాలకు దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులకు అర్హులైన ప్రతి భారతీయులు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు నోటిఫికేషన్ భర్తీ చేస్తున్న ఈ ఉద్యోగాలకు సంబంధించిన అన్ని వివరాలు పూర్తిగా తెలుసుకొని ప్రతి ఒక్కరూ కూడా దీనికి అప్లై చేయండి. ఇందులో అసిస్టెంట్ మేనేజర్, అసిస్టెంట్ మరియు మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మొత్తం రెండు వందల పద్నాలుగు పోస్టులకు భర్తీ కోరుతున్నట్లు తెలుస్తుంది. అసిస్టెంట్ మేనేజర్ లీగల్ ఒకటి, అసిస్టెంట్ మేనేజర్ అఫీషియల్ లాంగ్వేజ్ ఒకటి, మేనేజ్మెంట్ ట్రైనీ మార్కెటింగ్లో పదకొండు, మేనేజ్మెంట్ ట్రైనీ అకౌంట్స్లో ఇరవై, జూనియర్ కమర్షియల్ ఎగ్జిక్యూటివ్లో నూట ఇరవై ఖాళీలు, జూనియర్ అసిస్టెంట్లో ఇరవై ఖాళీలు, జూనియర్ అసిస్టెంట్ అకౌంట్స్లో నలభై ఖాళీలు, జూనియర్ అసిస్టెంట్ హిందీ ట్రాన్స్లేటర్లో ఒక ఖాళీ ఉన్నట్లు తెలుస్తుంది. శాలరీ వచ్చేసరికి ప్రతి పోస్టుపై డిపెండ్ అయ్యి అనేది శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు నలభై వేల నుంచి లక్ష నలభై వేల వరకు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. మేనేజ్మెంట్ ట్రైనీ ఉద్యోగాలకు ముప్పై వేల నుండి లక్ష ఇరవై వేల వరకు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ఇరవై రెండు వేల నుండి తొంభై వేల వరకు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. దీనికి విద్యా అర్హతలు వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్కులతో పాటు పీజీ వంటి అర్హతలు కలిగి ఉండాలి. వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై రెండు సంవత్సరాల మధ్య వయసు కలిగిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు పొడిగింపు, ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులు పది సంవత్సరాల వయసు సడలింపు అనేది ఇందులో ఉంటుంది. అర్బన్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి అప్లికేషన్ ఫీజు, ఇంటిమేషన్ ఛార్జెస్ కలిపి నో పదిహేను వందలు. S C, S T, physical handicapped, ex service man అభ్యర్థులకు అప్లికేషన్ ఫీజు అనేది ఉండదు. ఓన్లీ ఇంటిమేషన్ ఛార్జెస్ అనేవి ఐదు వందలు.
దీనికి ఎంపిక విధానం ముందుగా అప్లై చేసిన వారిని షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులకు రాత పరీక్ష, పర్సనల్ ఇంటర్వ్యూ చేసి ఎంపిక చేస్తారు. దీన్ని మనం పూర్తిగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ లాస్ట్ డేట్ ఆరో నెల పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ప్రారంభ అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసరికి July two two thousand twenty four. Thanks for watching video friends. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మేము చేసే ప్రతి వీడియో మీకు రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.